హాయ్ ఫ్రెండ్స్, మరి ఈ వారం అంటే ఈ ఆదివారం నుంచి వచ్చే శనివారం వరకు మరి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. గ్రహాలు, గ్రహస్థితులు మరి ఈ వారం ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. మరి అవి ఎలా ఉన్నాయో, మరి మీ గ్రహం ఏంటో, అనుగ్రహం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్య విషయాల్లో ముందు చూపు చాలా అవసరం. ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. బుద్ధిబలంతో ఆపదలు దూరమవుతాయి. అపరిచితుల మాటలను నమ్మకూడదు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంట్లో వారితో ఆనందంగా గడుపుతారు. తోటి వారి వల్ల మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఇబ్బంది పెట్టే వారిని పట్టించుకోవద్దు. అనవసర కలహాలతో సమయం వృధా చేసుకోవద్దు. వారాంతంలో మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రెండవ రాశిగా చూస్తే vrushaba rasi. vrushaba rasi వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మిశ్రమ వాతావరణంగా కనిపిస్తుంది. చేపట్టిన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించే ప్రయత్నం చేస్తారు. శ్రమ పెరుగుతుంది. ముఖ్య విషయాల్లో ఏకాగ్రత చాలా చాలా అవసరంగా కనిపిస్తుంది. ఒకటనుకుంటే మరొకటి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. సమయస్ఫూర్తితో ఆటంకాలు తొలగుతాయి. కలహాలకు దూరంగా ఉండాలి. ధనము వ్యయమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్రహబలం తక్కువగా ఉన్నందున శివారాధన చేయండి. ఇక మరొక రాశిగా చూస్తే mithuna rasi. mithuna rasi వారికి చక్కటి శుభయోగాలుగా ఈ వారం మనకు కలిగే అవకాశాలు ఉన్నాయి. బుద్ధి బలంతో విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధికై తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆర్థికంగా లాభదాయకమైన ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే మంచి జరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో అధికారుల సహకారం అందుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. ప్రయాణ సౌఖ్యం కలదు. ఇక మరొక రాశిగా మనం చూస్తే karkataka rasi. karkataka rasi వారికి అదృష్ట సిద్ధి ఉంది. మీ మీ రంగాల్లో అనుకూల ఫలితాలు సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కొన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా వస్తాయి. ఒక ముఖ్యమైన సమస్యను చాకచక్యంగా పరిష్కరిస్తారు. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక విషయాల్లో పర్వాలేదు అనిపిస్తుంది. ఆత్మీయుల నుంచి శుభవార్తలు వింటారు.
తోటివారితో కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రశాంతమైన వాతావరణం ఎక్కువగా ఈ వారం మీకు కనిపిస్తుంది. ఇక simha rasi. simha rasi వారికి చేపట్టిన పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగితే మేలు జరుగుతుంది. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాలు మంచినిస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలుగజేస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు కనిపిస్తున్నాయి. ఎవరితోనూ వాదోపాదాలు చేయకండి. బంధువులతో ఆచితూచి వ్యవహరించాలి. ఇక మరొక రాశి kanya rasi. kanya rasi వారికి లక్ష్యానికి చేరువలో ఉన్నారు. బుద్ధిబలంతో విజయాలను సాధిస్తారు. ఓర్పు సహనంతో అనుకున్నది సాధిస్తారు. శుభవార్త మీ ఇంట ఆనందాన్ని నింపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసరమైన విషయాలతో సమయం వృధా చేసుకోవద్దు. ముఖ్య వ్యవహారాల్లో మృదు సంభాషణ చాలా అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసి ప్రయత్నాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక tula rasi. tula rasi వారికి ఒక శుభవార్తను ఈ వారంలో వింటారు. ప్రణాళికబద్ధంగా వెళ్ళకపోవడం వల్ల చాలా పనుల్లో కదలిక ఉండదు. ఆరోగ్యం సహకరిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మీదైన ప్రతిభను కనబరుస్తారు. బంధుమిత్రులతో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడంలో చంచలంగా వ్యవహరిస్తారు. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఇతరులకు మేలు చేయాలనే ఆలోచన మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వారాంతాల్లో అనుకూలత మీకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక vruschika rasi. vruschika rasi వారికి గ్రహబలం తక్కువగా ఉంది. చేపట్టే పనుల్లో అప్రమత్తత చాలా అవసరం. అనుకూల ఫలితాలు రాబట్టాలంటే బాగా కష్టపడాలి. సంకల్ప శక్తి దృఢంగా ఉండాలి. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగితే శుభం చేకూరుతుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగితే మేలు జరుగుతుంది. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. అనవసర ధన వ్యయం కూడా జరుగుతుంది. ప్రయాణంలో జాగ్రత్త చాలా అవసరం. ఇక మరొక రాశి dhanussu rasi. dhanussu rasi వారికి ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రమతో కూడిన ఫలితాలు సొంతమవుతాయి. మొత్తం మీద విజయం వరిస్తుంది. సుస్థిరమైన భవిష్యత్తుకి బాటలు వేస్తారు. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. ఉద్యోగంలో మీ పై అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళకపోతే పనులను పూర్తి చేయలేరు. ఆరోగ్య విషయాలు నిర్లక్ష్యం చేయవద్దు. మొహమాటంతో ఇబ్బందులు పెరుగుతాయి. తెలివిగా వ్యవహరిస్తే సమస్యలు వాటంతట అవే తొలగిపోతాయి. భవిష్యత్తు శుభప్రదంగా కనిపిస్తుంది. ఇక మరొక రాశి makara rasi. makara rasi వారికి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. లాభదాయకమైన ఫలితాలున్నాయి. ఒక వ్యవహారంలో ఆర్థిక సాయం అందుతుంది. ఒక విషయంలో మీకు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. కొన్ని సంఘటనలు ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా ఉంటాయి. అనవసర ఖర్చులు పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
ఇక మరొక రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం అనుకూల గ్రహ బలం ఎక్కువగా కనిపిస్తుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. కాలాన్ని అభివృద్ధికై వినియోగించండి. ఆర్థిక వ్యవహారాల్లో మీకు అనుకూలమైన ఫలితాలు వస్తున్నాయి. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఎక్కువగా కనిపిస్తుంది. ఒక వ్యవహారంలో మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఇక చివరిగా meena rasi. meena rasi వారికి ఈ వారం ఎలా ఉందో చూద్దాం. meena rasi వారికి ఈ వారం శుభకాలం. సమయాన్ని ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత అదృష్టవంతులు అవుతారు. తలపెట్టిన పనులు వెంటనే పూర్తవుతాయి. ఆనందోత్సవాలతో కాలం గడుస్తుంది. కొన్ని విషయాల్లో అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు సొంతమవుతాయి. ఒక శుభవార్త వింటారు. అధికారులతోనూ పెద్దలతోనూ కాస్త జాగ్రత్తగా ఉండాలి. సంచల బుద్ధితో వ్యవహరించి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. బంధువులతో విభేదాలు వస్తాయి. ఆవేశానికి గురి కాకండి. వృధా ప్రయాణాలు చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం అంతా ఉండే మరి మీ గ్రహం అనుగ్రహం ఎలా ఉందో, మీ గ్రహస్థితులు అలాగే మీ రాశి ఫలాలు ఈ వారంలో మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉన్నాయి. కాబట్టి మీ రాశి ఏదైతే ఉందో ఒక్కసారి చూసుకొని దాన్ని బట్టి మీరు జాగ్రత్తలు అలాగే పరిహారాలు పాటిస్తే మీకు చక్కని వారంగా ఈ వారం కనిపిస్తుంది. Thank you thank you for watching.